ఈ వీడియోలో రేఖాచిత్ర సాయంతో వర్గ సమీకరణాలను సాధిద్దాము. Y is equal to f of x అనే వక్రాన్ని రేఖాచిత్ర రూపంలో గీసి y is equal to zero అయినచో ఎఫ్ ఆఫ్ ఎక్స్ యొక్క మూలాలు మరియు వాటి స్వభావం తెలుసుకుందాము. ఉదాహరణకు y is equal to x square plus five x plus సిక్స్ని రేఖాచిత్రాన్ని గీద్దాము. దీన్ని ఇప్పుడు సాధించాలంటే ఎక్స్ వై విలువలను కనుక్కోవాలి. ఎక్స్ సున్నా, one, two, three, minus one, minus two, minus three మరియు మైనస్ ఫోర్ అయినప్పుడు వై విలువలు ఎంత అన్నది మనం కనుక్కుందాం. దీనికోసం ఈ పట్టికని గీశాను. ఎక్స్ విలువ సున్నా అయినప్పుడు ఎక్స్ స్క్వేర్ కూడా సున్నానే అవుతుంది. అలాగే ఫైవ్ ఎక్స్ కూడా సున్నానే అవుతుంది. సిక్స్ని అలాగే రాస్తే మొత్తం x square plus five x plus six విలువ అంటే వై విలువ సిక్స్ అవుతుంది. సరే, ఇప్పుడు x is equal to one విలువ తీసుకుంటే ఎక్స్ స్క్వేర్ ఏమవుతుంది? వన్నే వస్తుంది. అలాగే five into one equal to five వస్తుంది. సిక్స్ని అలాగే రాస్తే వై విలువ ట్వెల్వ్ వస్తుంది. సరే, ఇప్పుడు ఎక్స్ విలువని టూ కింద తీసుకుంటే ఎక్స్ స్క్వేర్ ఏమొస్తుంది? ఫోర్ వస్తుంది. టూ ఇంటూ ఫైవ్ టెన్ కదా. సరే, సిక్స్ని అలాగే రాస్తే దీని మొత్తం ట్వంటీ వస్తుంది. ఎక్స్ విలువ త్రీ తీసుకుంటే ఎక్స్ స్క్వేర్ విలువ త్రీ స్క్వేర్ నైన్ వస్తుంది. అలాగే five x five into three అవుతుంది, అది ఫిఫ్టీన్. సిక్స్ని అలాగే రాస్తే nine plus six fifteen plus fifteen thirty వస్తుంది. సరే, ఎక్స్ విలువని మైనస్ వన్ తీసుకుంటే మైనస్ వన్ హోల్ స్క్వేర్ ఎంత వస్తుంది? వన్నే కదా. అలాగే five into minus one minus five వస్తుంది. సిక్స్ని అలాగే రాసుకుంటే six plus one seven minus five two వస్తుంది. ఇప్పుడు ఎక్స్ విలువని మైనస్ టూ తీసుకుంటే minus two whole square four వస్తుంది. Minus two into five minus ten వస్తుంది. అలాగే సిక్స్ని రాసుకుందాము. Six plus four ten minus ten సున్నా వస్తుంది. సరే, ఇప్పుడు ఎక్స్ బదులు మైనస్ త్రీని తీసుకుంటే మైనస్ త్రీ హోల్ స్క్వేర్ అంటే నైనే వస్తుంది. Minus three into five minus fifteen వస్తుంది. అలాగే సిక్స్ని రాసుకుంటే nine plus six fifteen minus fifteen zero వస్తుంది. ఎక్స్ బదులు మైనస్ ఫోర్ని తీసుకుందాం. Minus four whole square sixteen వస్తుంది.
అలాగే minus four into five minus twenty వస్తుంది. సిక్స్ని అలాగే రాసుకుంటే మనకి twenty two minus twenty two వస్తుంది. ఈ ఎక్స్ మరియు వైలని బిందు రూపంలో రాసుకుందాము. ఎక్స్ విలువ జీరో అయితే వై విలువ సిక్స్ అవుతుంది. అలాగే ఎక్స్ విలువ వన్ అయితే వై విలువ ఎంత ఉంది? ట్వెల్వ్ కదా. ఎక్స్ విలువ టూ ఉంటే వై విలువ ట్వంటీ ఉంది. అలాగే ఎక్స్ విలువ త్రీ ఉంటే వై విలువ థర్టీ ఉంది. ఇప్పుడు నెగిటివ్ ఎక్స్ వాల్యూస్ ఉన్న బిందువులని రాద్దాము. ఎక్స్ మైనస్ వన్ ఉంటే వై విలువ టూ ఉంది. ఎక్స్ మైనస్ టూ ఉంటే వై విలువ జీరో ఉంది. ఎక్స్ మైనస్ త్రీ ఉంటే వై విలువ జీరోనే ఉంది. అలాగే ఎక్స్ విలువ మైనస్ ఫోర్ ఉన్నప్పుడు వై విలువ టూ ఉంది. వీటిని రేఖాచిత్ర రూపంలో గీద్దాము. సరే, రేఖాచిత్ర రూపంలో గీయాలంటే ముందు మనకి స్కేల్ అవసరం కదా, కాబట్టి స్కేల్ని తీసుకుందాము. ఎక్స్ అక్షంపై one centimetre is equal to one unit అనుకుందాం. వై అక్షంపై one centimetre is equal to five units అని అనుకుందాం. గ్రాఫ్ గీయడానికి పాయింట్లు అవసరం కదా, కాబట్టి పైన రాసిన పాయింట్లని ఇక్కడ పక్కన రాసుకుందాము. ఈ పాయింట్లని గ్రాఫ్ రూపంలో గీద్దాము. ఇది ఎక్స్ అక్షము, చూడండి గీస్తున్నాను. మరియు వై అక్షాన్ని కూడా గీద్దాము. ఇది వై అక్షము. సరే, మనము ముందు ఎక్స్ అక్షం పైన నెంబర్లను గీద్దాము. సున్నా నుంచి మొదలు పెడదాము. సున్నా, వన్, టూ, త్రీ, ఫోర్ మరియు ఫైవ్. అలాగే ఎడమ చేతి వైపు నెగిటివ్ నెంబర్లను గీద్దాము. Minus one, minus two, minus three, minus four మరియు మైనస్ ఫైవ్. అలాగే వై అక్షంపై ప్రతి సెంటీమీటరు ఐదు యూనిట్లు కదా, కాబట్టి ఐదుతో మొదలు పెడదాము. ఐదు, పది, పదిహేను, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై. ఇప్పుడు మొదటి పాయింట్ జీరో కామా సిక్స్ కాబట్టి అది why axis మీదే ఉంటుంది. ఫైవ్కి కొంచెం పైన ఉంటుంది. అక్కడ ఒక బిందువును పెడదాము. సరే, ఇప్పుడు రెండవ బిందువును గుర్తిద్దాము. అది one comma twelve. One twelve అంటే పదికి పైన కొద్దిగా ఉంటుంది కదా, కాబట్టి ఇక్కడ పెడదాము ఈ బిందువుని.
సరే, ఇప్పుడు x విలువ టూ ఉన్నప్పుడు y విలువ ట్వంటీ ఉంది. అలాగే x విలువ త్రీ ఉన్నప్పుడు y విలువ థర్టీ ఉంది. సరే, ఇప్పుడు x negative ఉన్నప్పుడు ఎక్కడ బిందువును మార్క్ చేయాలో చూద్దాం. మైనస్ వన్ ఉన్నప్పుడు y విలువ టూ ఉంది. అలాగే మైనస్ టూ అయినప్పుడు y విలువ సున్నా అయ్యింది. మళ్ళీ మైనస్ త్రీ ఉన్నప్పుడు కూడా y విలువ సున్నానే ఉంది. సరే, x minus four అయినప్పుడు y విలువ టూ ఉంది. కాబట్టి ఈ బిందువుని ఇక్కడ పెడదాము. ఈ బిందువులన్నింటినీ మృదువైన వక్రంతో కలిపితే వచ్చేదే మనకి కావలసిన రేఖ. సరే, మెల్లిగా వీటన్నింటినీ కలుపుదాము. చూడండి, మృదువుగా అన్నింటినీ కలిపాను. Y is equal to zero అయినప్పుడు x is equal to minus two లేదా x is equal to minus three అని మనం గమనించాం కదా. కానీ ఇవి x square plus five x plus six equal to zero యొక్క మూలాలు. అనగా a x square plus b x plus c is equal to zero. ఇందులో ఏ, బి మరియు సిలు ఆర్ సమితికి చెందినవి. అలాగే a not equal to zero అయినప్పుడు ఈ a x square plus b x plus c యొక్క వాస్తవ మూలాలు అంటే y is equal to a x square plus b x plus c అనే వక్రం x అక్షంను ఖండించే బిందువుల x నిరూపకాలే అన్నమాట. అంటే వక్రంపై y నిరూపకం సున్నాగా గల బిందువుల x నిరూపకాలే a x square plus b x plus c equal to zero యొక్క వాస్తవ మూలాలు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.